నా పేరు ప్రదీప్ కుమార్. నాకు డయాబెటీస్ సమస్య వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గకపోవడం, అరికాళ్ళ మంటలు, తిమ్మిళ్ళు, నరాల బలహీనత ఇలాంటి ఇబ్బందులు చాలా ఎదుర్కొన్నా. అందుకే ప్రతిరోజు నేను లావెన్ BS జ్యూస్ మరియు టాబ్లెట్స్, లావెన్ KSM 66 అశ్వగంధ టాబ్లెట్స్ను వాడుతున్నాను. ఇవి చాలా సహజసిద్ధమైనటువంటి మూలికలతో తయారయ్యాయి. అశ్వగంధ, అలోవెరా, ఉసిరి, కాకరకాయలు, నేరేడుకాయలు, అల్లం, శతావరి, తులసి, మెంతులు ఇలాంటి ఎన్నో సహజమైన మూలికలతో తయారయ్యాయి. అందుకే క్రమం తప్పకుండా లావెన్ ప్రొడక్ట్స్నే వాడుతున్నాను. ఇది వాడుతున్న కొద్ది రోజులకే బ్లడ్లో షుగర్ లెవెల్స్ కంట్రోల్లోకి వచ్చాయి. చాలా బాగా నిద్రపడుతుంది. అందుకే ప్రతినిత్యం నమ్మకంగా నేను లావెన్ BS జ్యూస్ మరియు లావెన్ BS టాబ్లెట్స్ మరియు లావెన్ KSM 66 అశ్వగంధ టాబ్లెట్స్ను వాడుతున్నాను. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా జీవించండి. మీకు డయాబెటీసే కాకుండా ఇతరత్ర ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాల్ చేయండి.